తీసుకున్న నిర్ణయం ఎంతో ఆనందదాయకమైన విషయం. ఇవాళ మరి మచిలీపట్నం పరిధిలో చూస్తే విజయవాడ మచిలీపట్నం పరిధిలో మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారి ఆధ్వర్యంలో హైవే రోడ్డు, గతంలో విజయవాడ వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళం. మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరి హైవే రోడ్డు కానీ, అలాగే Vijayawada Machilipatnam double rail railway track నిర్మాణం కానీ, అలా ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు, నూతన రైల్వే స్టేషన్ల ఆధునీకరణ కానీ, మరి కొనకళ్ళ నారాయణరావు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ, మరి తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరి మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఎంతో అభివృద్ధి జరిగింది. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి అభివృద్ధి కావాలని అందరినీ ఐక్యపరుస్తూ పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా ఏకతాటిపై తెచ్చి ఈ రాష్ట్రంలో దుష్ట పరిపాలనకు చమరగీతం పాడాలని అందరినీ ఐక్యపరుస్తూ మరి ముందరకు తీసుకెళ్తున్నారు. రాబోయే రోజుల్లో మరి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా ఎంతో అవసరం. కాబట్టి ఈ పొత్తు హర్షణీయమని అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.